హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. వ్లాగ్ అంటే నేనైతే హాస్పిటల్కి వచ్చేసానండి. శైలు కనబడట్లేదు అనుకుంటున్నారా? నేనైతే SVISION హాస్పిటల్కి వచ్చేసానండి. ఒక్కసారి I test చేయించుకుందామని. నాకు ఆల్రెడీ స్పెట్స్ ఉన్నాయని మీ అందరికీ తెలుసు. ఒకసారి ఐసెట్ పెరిగిందా లేదా అని చూసుకుందామని అయితే హాస్పిటల్కి వచ్చేసాను. ఈ హాస్పిటల్ వచ్చేసి హన్మకొండలో చౌరస్తాలో ఉందండి. చూసుకోండి, మీకు తెలిసినంటే వెళ్ళండి. డాక్టర్ గారు అయితే వంగ హేమంత్ రెడ్డి గారు చాలా బాగా చూస్తారు. మనము స్పెట్స్ వచ్చాయి రాకముందైనా ఇయర్లీ ఇయర్లీ I test అయితే చేయించుకోవాలండి. అసలు పెరిగిందా లేదా అని మనం చూసుకోవాలి ఐసైట్. ఇక్కడ హేమంత్ రెడ్డి గారు చాలా బాగా చూస్తారని నాకు తెలిసి నేనైతే ఈ హాస్పిటల్కి వచ్చేసాను, SVISION hospital. ఇక్కడ ఆల్ టెస్ట్ I కంటి నరాల పరీక్షలు కూడా చేస్తూ ఉంటారు. చాలా బాగా చేస్తారు ఈ డాక్టర్ గారు. ఇక్కడ పరికరాలు వచ్చేసి AR set lamp computerised testing అన్నీ చాలా బాగా ఉన్నాయి. మీరు చూసినట్లయితే ఇవన్నీ డాక్టర్ గారి సర్టిఫికేట్స్. తను పేషెంట్స్తో మాట్లాడే విధానం కానీ, అసలు ఏ ముసలి వాళ్ళైనా పెద్దవాళ్ళైనా చిన్న వాళ్ళైనా తనకు ఏమంటారు, కొంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే సగం భయం పుడుతుంది. తను ఆ విధంగా లేడండి. చాలా మంచిగా ఏమంటారు పేషెంట్స్ని రిసీవ్ చేసుకోవడం కానీ, ఇలా మాట్లాడడం కానీ, సగం మనకు అక్కడ ఏం కాదు, నాకు అన్నీ బాగున్నాయి అనే ఆలోచన వస్తుంది. నాకైతే చాలా బాగా అనిపించింది, అందుకే వెళ్ళాను. ఎందుకు వెళ్ళాను అనేది మీకు చెప్తాను రీజన్. నేను ఈ మొబైల్ ఇవి ఎక్కువగా చూడడం వలన లేకుంటే ఏంటో తెలియదండి, నాకు కన్ను బాగా నొప్పిలేస్తూ ఉంది. అంటే కొంచెం ఎందుకో వాటర్ వచ్చినట్టు అనిపించింది 2 డేస్ నుంచి. అందుకే ఒకసారి టెస్ట్ చేయించుకుందాం, పాయింట్ పెరిగిందా ఏమో అని పెరిగిందా లేదా అని చూసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఇలా పరీక్ష చేసి చూశారు, తర్వాత కంటి నరాల పరీక్షలు కూడా చేశారు. నాకైతే చాలా బాగా అనిపించిందండి. అందుకే మీకు ఏదైనా నేను నాకు నచ్చినట్లయితేనే మీతో షేర్ చేస్తాను, వెళ్ళండి అని సజెషన్ ఇస్తాను, లేకపోతే నేను అస్సలు ఇవ్వనండి. నాకు చాలా బాగా నచ్చింది వాళ్ళు మాట్లాడే విధానమైన, తాను ఫుడ్ ఇంకా మనము ఎలాంటి కంటి చూపు మెరుగుపరచడానికి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలనేది కూడా చాలా బాగా చక్కగా చెప్పారు. వేటి వేటికి దూరంగా ఉండాలి, ఎంత దూరంలో ఉండాలి అనేది కూడా చాలా బాగా చెప్పారు డాక్టర్ గారు. నాకు చాలా బాగా అనిపించిందండి. అండ్ డ్రాప్స్ ఇచ్చారు, ప్లస్ నువ్వు స్పెట్స్ మార్చుకోవాలమ్మా అని చెప్పారు. నేను మీకు అడుగుతూ ఉన్నాను, ఇలా సర్కిల్ ఎలా ఉంది, సర్కిల్ బాగుంటుందా నా ఫేస్కి అని చాలాసార్లు అడిగాను. అక్క బాగానే ఉంది, అక్క బాగానే ఉంది అని కామెంట్స్ పెడుతున్నారు, కానీ ఏ విధంగా తీసుకోవాలనేది కామెంట్స్ అయితే పెట్టడం లేదు. నాకైతే కంటి పరీక్షలు అన్నీ చేసేసారండి. చూడండి, ఇక్కడ AR set lamp computerised testing అన్నీ చేస్తూ ఉన్నారు.
చూస్తున్నట్లే మీకే అర్థమైపోతుంది. ఇలా ఇయర్లీ ఇయర్లీ మనం చేయించుకోవాలండి. మనకు అన్నింటికి ముఖ్యమైనది నేత్రం, కన్ను కదండి. కన్నులు జాగ్రత్తగా కాపాడుకోవాలంటారు. కానీ నాకు చిన్నప్పుడే వచ్చేసింది. ఏం చేద్దాం, నాకు వచ్చినట్టు నా పిల్లలకు రాకూడదని ఆ దేవుడికి చాలా ప్రార్థిస్తూ ఉంటాను నేను. నాకు 10thలోనే, ఎందుకంటే నేను నాన్ వెజ్ తినను, ఫిష్ తినను, గుడ్డు తినను, ఇలా పౌష్టికాహార పదార్థాలు తినక నాకు నేను తెచ్చుకున్నట్టు అయింది అది. ఏంటో అండి అలా అయిపోయింది. చాలా బాధపడుతూ ఉంటాను. ఎప్పుడన్నా ఎటన్నా బయటికి వెళ్ళినప్పుడు స్పెడ్స్ తీసి బయటకు పడేద్దామా మంచిగా రెడీ అయినప్పుడు అనిపిస్తుంది. కానీ అవే కదా ముఖ్యం అనిపిస్తూ ఉంటుంది. ఏం చేద్దాం, నాకు దేవుడిచ్చిండు అలా అనుకుంటూ ఉంటాను. మీరు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే పడొద్దండి. మంచి హెల్దీ ఫుడ్ తీసుకోండి. ఇక్కడికి మీరు ఎవరన్నా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రము ఇక్కడ హన్మకొండలో నుండి మనకు దగ్గరలో చౌరస్తాలో పెద్దమోరి అంటారు, అక్కడ పూలు అమ్ముతారు. నాకు చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కాబట్టి నాకు తెలుసు. బుక్ స్టాల్ ఉంటుందండి జుబేదారా, పెద్ద బుక్ స్టాల్ ఉంటుంది. అక్కడ వంగ హేమంత్ రెడ్డి గారు అని హాస్పిటల్ బాగుంది. మీరు దగ్గరలో ఉంటే విజిట్ చేయండి. ఇక్కడైతే ఇప్పుడు నా పాయింట్ సెట్ ఏమంటారు చూడ్డానికైతే ఆ స్పెడ్స్ పెట్టుకోమన్నారు, పెరిగిందా లేదా అని లెటర్స్ చూడ్డానికి. ఒకసారి మీరు చూసుకోండి ఈ లెంత్ ప్రకారం. ఆ లెంత్ ప్రకారం మనకు అన్నీ అంత లెంత్ ఉండాలంట అండి. అమ్మో అనిపించింది. నేను అన్ని కొన్ని <laughs> కొంచెం పెరిగిందండి నాకు. ఎందుకంటే నేను ఇప్పుడు యూట్యూబ్ను స్టార్ట్ పెట్టినప్పటి నుంచి ఎక్కువగా హెవీగా కళ్ళ మీద స్ట్రెంత్ పడడం వల్ల ఇలా అయిపోయింది. కొంతమంది లేజర్ ట్రీట్మెంట్ చేయించుకోండి అక్క అంటున్నారు. కానీ లేజర్ ట్రీట్మెంట్ చేయించుకోవడం వల్ల కళ్ళల్లో నీళ్ళు వస్తాయి, ఏమైనా ప్రాబ్లమ్స్ పడాల్సి వస్తుందా ఏమో అని భయం అవుతూ ఉంది. అందుకే చేయించట్లేదు. ఇన్ ఫ్యూచర్లో అవసరం ఉంటే మాత్రం ఖచ్చితంగా చేయించుకోవాలనుకుంటున్నాను. డాక్టర్ని కూడా అడిగాను, డాక్టర్ గారు మరి చెప్పండి నేను లేజర్ ట్రీట్మెంట్ చేయించుకోవాలా వద్దా అంటే, మీ ఇష్టం అమ్మ, మీకు కావాలంటే చేస్తాను, కానీ చేసిన తర్వాత కొంచెం ఏమన్నా మీకు ప్రాబ్లం అనిపిస్తే మళ్ళీ ఎట్లా అని అడిగాడు. అంటే నాకు ఆలోచించాను, వద్దులేండి 10th నుంచి స్పెట్స్ భరిస్తున్నాను, ఇప్పుడు భరించడం ఏమన్నా తప్ప అనుకున్నాను మనసులో. ఓకే, నాకైతే ఇప్పుడు బ్లూ గ్లాసెస్ అని అవి తీసుకున్నానండి. కానీ ఇంకా మంచి స్పెట్స్ రాశారు నాకు. నువ్వు కొంచెం టీవీకి, ల్యాప్టాప్స్కి, మొబైల్స్కి కొంచెం దూరం ఉండమ్మా అని చెప్పారు. కానీ నా వర్కే అది కదా, ఏం చేయాలో ఏంటో ఆలోచిస్తూ ఉన్నాను. ఇదంతా వీడియో చేయడం చూడడం ఏమో కానీ కట్టింగ్, ఎడిటింగ్ అప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది. వీడియో అప్లోడ్ చేసేటప్పుడు అయితే నాకు.
ఈ డాక్టర్ గారు ఇక్కడ మనకి మాకు దగ్గరలో పర్కాల్లో కూడా సండే సండే విజిట్ చేస్తారు. మాధవ ఆప్టికల్ అని ఉంటుంది మాకు దగ్గరలో, మా షాప్ పక్కకే. అక్కడైతే ఈ డాక్టర్ గారు విజిట్ చేస్తూ ఉంటారు. నాకు అందుకే నేను ఒకసారి చూయించుకోనని నచ్చి మీకైతే చెప్తూ ఉన్నాను. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మనకు వరంగల్లో హన్మకొండ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళందరూ ఈ హాస్పిటల్ని విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. నేను అసలు 2 డేస్ నుంచి చూయించుకోవాలి చూయించుకోవాలని నిర్లక్ష్యం చేశానండి. అందుకే నాకు కొంచెం కన్ను ఎందుకో ఈ విధంగా అయిపోయింది. ఒకసారి టెస్ట్ చేయించుకుందామని హన్మకొండకి వెళ్ళాను. హన్మకొండకి వెళ్తే అక్కడ చెల్లి వచ్చింది. చెల్లి నేను కలిసి అయితే హాస్పిటల్కి వెళ్ళాము. హస్బెండ్ నేను చెల్లి కలిసి ముగ్గురము. చూడండి, ఆ రోజు నాకు ఎందుకో తెలియదండి, స్పెడ్స్ మార్చినప్పుడల్లా అసలు ఫుల్ ప్రాబ్లం అవుతూ ఉంటుంది. కళ్ళు చూడలేకుండా మంటలు వస్తాయి. చాలా ఎందుకో అసలు. అయినా కానీ మళ్ళీ అక్కడి నుంచి ఇంటి దాకా వచ్చేసాను. ఆ గాలి తాకడం వల్ల చల్లగా వాటర్ వస్తాయి కళ్ళ నుండి. డాక్టర్ని అడుగుతూ ఉన్నాను నేను, లేజర్ ట్రీట్మెంట్ అవసరమా డాక్టర్ చెప్పండి అంటే, మీ ఇష్టం అమ్మా అని అన్నారు. మన పాయింట్ ఇప్పుడు ఉంది కదా, -4 ఉందండి. -4 ఇప్పుడు ఎలా ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నాను. ఇవాళ రేపు అందరికి వస్తుంది, చిన్న పెద్ద తేడా లేకుండా. అది ఫుడ్ అండ్ మళ్ళీ మనం తీసుకునే ఇప్పుడు అందరూ ఏమంటారు మొబైల్స్ ఇవన్నీ ఎక్కువైపోయాయి కదా, కంప్యూటర్స్ మొబైల్స్. మనం మార్నింగ్ లేస్తేనే ఇవన్నీతో పని కదా. అందుకే ఏం చేద్దాం ఆలోచిస్తూ ఉన్నాను నేనైతే. ఓకే అండి, నాకు డాక్టర్ గారు చాలా చక్కగా మాట్లాడుతున్నారు, చూసారు కదా మీరు. నేను అన్నీ తెలుసుకుంటున్నాను. ఇక్కడ స్పెడ్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు చూసుకోండి, మీకు ఒకసారి విజిట్ చేస్తేనే కదా ఏదైనా తెలిసేది. డాక్టర్ గారు మాట్లాడే రిసీవ్ చేసుకునే విధానమైన, మనం పరీక్షలు చేసే విధానమైన చాలా బాగుంది. మళ్ళీ తక్కువ ధరలో అందరికీ ఏమంటారు, కొంతమంది ఎక్కువ మళ్ళీ ఆ అద్దాలు ఉంటాయి కదా బ్లూ కలర్వి, అవి కంటికి చాలా మంచివండి. అవే తీసుకోవడానికి నేనైతే చెప్తూ ఉన్నాను.
ఇదండి ఈరోజైతే. మీకు దగ్గరలో ఉంటే SVISION హాస్పిటల్కి వెళ్ళండి. అందరూ కంటి పరీక్షలు చాలా బాగా చేస్తున్నారు డాక్టర్ గారు వంగ హేమంత్ రెడ్డి గారు. ఓకే అండి, ఈరోజు ఇదేనండి నా వీడియో. అయితే అన్నీ తెలుసుకున్నాను. నాకు పాయింట్ అంతా రాసిచ్చారు. స్పెడ్స్ కూడా తీసుకున్నాను. 1800 అయింది. ఇంకా రాలేదు, అవి వస్తాయంట. ఆర్డర్ అయితే ఇచ్చేసాను. వచ్చిన తర్వాత మీరే చూస్తారు కదా నా నెక్స్ట్ వీడియోలలో నా స్పెడ్స్ మారిపోయాయని. కొంచెం సజెషన్ అయితే ఇవ్వండి, ఎలాంటి స్పెడ్స్ సర్కిల్ తీసుకోవాలా, ఇలా ఏమంటారు చతురస్రాకారంలో ఉంటాయి కదా అవి తీసుకోవాలా, ఎలా తీసుకోవాలనేది కామెంట్ బాక్స్లో చిన్నగా కామెంట్ అయితే చేయండి. మీ కామెంట్ చేయడం వల్ల నాకు ఎంతో హ్యాపీగా ఉంటుంది. నా వీడియోస్ ఇంతమంది చూస్తున్నారా ఏంటి అనేది వ్యూస్ అయితే వస్తున్నాయి, కామెంట్స్ అయితే నథింగ్ అండి. ప్లీజ్ ఎవ్రీ వన్ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా కొంచెం మొబైల్స్ అండ్ ల్యాప్టాప్స్కు దూరంగా ఉండండి. మన కంట్లను మనమే కదా కాపాడుకునేది. ముఖ్యంగా మనకు అవయవాల్లో ఇంపార్టెంట్ కళ్ళే కాబట్టి నాకు చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది స్పెడ్స్ రావడం వల్ల. ఆ బాధ మీరు నా ఫ్యామిలీ అనుకుంటున్నాను కదా, ఆ బాధ మీకు రాకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ వేరే వాళ్ళు స్పెడ్స్ తీసుకుంటున్నారు. ఎలాంటి తీసుకుంటే మంచిది ఏంటి అని వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు అందరికీ. కొంతమంది తెలియని వాళ్ళు వస్తారు, చదువు రాని వాళ్ళు వస్తారు, ముసలి వాళ్ళు వస్తారు. వాళ్ళందరికీ అన్ని క్లుప్తంగా చెప్పాలి కదా అండి. అప్పుడు చెప్పే వాళ్ళు కూడా బాగా ఉండాలి కదా, మనకి ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు కూడా. నాదైతే వీడియో అయిపోయిందండి ఈరోజు. నేనైతే చూపించుకొని నా హాస్పిటల్ చీటీలు పట్టుకొని ఇంటికి వస్తూ ఉన్నాను. ఓకే అండి, ఇదే నా వీడియో. వీడియో నచ్చితే ఎవ్రీవన్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో నేను ఉంటాను. నేను మీ Shailaja and Ellen. Bye, keep smiling. మీకు దగ్గరలో ఉంటే మాత్రం SVISION hospital అయితే విజిట్ చేయండి. ప్లీజ్ ఎవ్రీవన్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. SVISION hospital Vanga Hemanth Reddy గారు, MSDNB.